ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఆగస్టు నెలలో మీనరాశి వారికి గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఉద్యోగస్తులకి ఈ యొక్క మాసములో ఆనుకూలమైనటువంటి ఫలితాలు నవగ్రహాలు మీకు అనుగ్రహించనున్నాయి. వీటిల్లో అతి ముఖ్యముగా ఏదైనా ఒక టీంతో కలిసి మీరు వర్క్ చేస్తున్నట్లయితే టీం అంతటికీ కూడా ప్రశంసలు లభిస్తాయి. మీరే ఒక టీముని ఫామ్ చేసి ఆ టీముతో వర్క్ చేయిస్తున్నట్లయితే అప్పుడు కూడా మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి. మీరు ఇండివిజువల్గా ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టినా ఆ కార్యము దిగ్విజయముగా ఈ మాసంలో పూర్తవుతుంది. ఉన్నత అధికారులు మిమ్మల్ని ప్రశంసించడము కూడా చూడవచ్చు. మరిన్ని బాధ్యతలని కూడా మీనరాశి జాతకులకి, ఉద్యోగస్తులకి ఆగస్టు మాసములో లభించేటువంటి అవకాశం. బాధ్యతలు పెరుగుతాయి. మీరు చేయాల్సిన పనులతో పాటుగా మరికొన్ని పనులు కూడా మీకు యాడవుతాయి. వాటిని కూడా మీరు ఎంతో ఆనందంగా స్వీకరిస్తారు. తద్వారా కుటుంబ సభ్యులతో ఉద్యోగస్తులు చాలా ఆహ్లాదముగా ఉంటారు. వ్యాపారస్తులు కూడా చక్కటి లాభాలని ప్రథమార్థములో పొందగలుగుతారు ఆగస్టు మాసంలో. కొన్ని కొన్ని మొండి బకాయిలని కూడా మీనరాశి జాతకులు వసూలు చేస్తారు అనటములో ఎటువంటి సమయుక్తి లేదు.
అలాగే పూర్వ స్నేహితులు కలవటము, వారితో కొంత సమయాన్ని వెచ్చించటము కూడా గమనించవచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో మీనరాశి జాతకులు గతములో చేసినటువంటి కొన్ని తప్పిదాలని స్మరణ చేసుకుంటూ దుఃఖితులవుతారు. అపరాధములు చేయటం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ పశ్చాత్తాపపడటం అనేటువంటిది అపురూపమైనటువంటి విషయం. జరిగిన తప్పు ఏదో జరిగినది, పశ్చాత్తాపాన్ని మనము చెందుతూ పునః ఆ తప్పుని చేయకుండా ఉంటే పరమాత్మ మనల్ని క్షమిస్తాడు. స్త్రీల విషయాలలో కొన్ని జాగ్రత్తలు అవసరం. మీనరాశి జాతకులు ఉద్యోగములో ఉన్నటువంటి వారైతే తప్పనిసరిగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. తరచూ కొంత చికాకుతో కూడుకున్నటువంటి సమస్యలు కొన్ని వస్తాయి. ఆడవాడికి ప్రతి నెలసరి ఇబ్బందుల్లో కొన్ని ఇబ్బందులు పెరిగేటువంటి సందర్భం. కాబట్టి మంచి ఆహారాన్ని తీసుకోండి, మంచి డైట్ని ఫాలో అవ్వండి, యోగాభ్యాసాన్ని చేయండి. ఎక్కువ ఒత్తిడిని ఆడవాళ్ళు పొందకూడదు. కుటుంబ భారము, ఉద్యోగ భారము, పిల్లల భారము, అత్తమామల భారము, తల్లిదండ్రుల భారము, ఇన్ని భారములు, పైగా సమాజము నుంచి వచ్చేటువంటి సూటిపోటి మాటలు, ఇంత భారాన్ని స్ట్రెస్ను తీసుకుంటే ఆరోగ్యము నిలకడ అవ్వటం కష్టం. కాబట్టి మీరు నిజాయితీగా ఉన్నారు కాబట్టి దేనిని పట్టించుకోవద్దు, అన్నిటినీ వదిలిపెట్టండి. ఎవరు ఏదనుకున్నా మీరేంటో మీకు తెలుసు కాబట్టి ధర్మబద్ధముగా ఉండండి. ద్వితీయార్థములో మీనరాశి వారికి ఈ యొక్క శని ప్రభావము చేత కొన్ని కొన్ని పనులు నిరాశజనకముగా ఉంటాయి, సాగవు. ఒకసారి వెళితే రెండు మూడు సార్లు వెళ్ళాల్సి వస్తుంది. అది ఏదో షాపింగ్కైనా భోజనానికైనా దేనికైనా ఒకసారితో అవ్వదు, రెండు మూడు సార్లు తిరగాల్సి వస్తుంది. కంగారు పడద్దు, నిరాశ చెందకండి. అన్ని సందర్భాలు మనకి కలిసి రావాలి కదండి, పర్వాలేదు, ఓపికతో ఉండండి. అవమానాన్ని తీసుకోవద్దు. ఇదేదో అవమానం జరిగిపోయింది, నేను నన్ను గౌరవించలేదు అని చెప్పి ఎవరిని కూడా నిందించవద్దు.
మీనరాశి జాతకులు ద్వితీయార్ధములో వాహన ప్రయాణములు చేసేటప్పుడు ఆగస్టు మాసములో చాలా జాగ్రత్త అవసరం. అసందర్భంగా ప్రమాదాలు జరుగుతాయి. న్యాయ వ్యవస్థతో పోరాడాల్సి వస్తుంది. మీరు చెయ్యని తప్పుకి ఎవరి దగ్గరైనా తలదించుకోవడం అవమానకరం. ఆప్తులు, బంధుమిత్రులు అందరూ కూడా కొంత హేళనగా మాట్లాడవచ్చు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. వివాహము కానటువంటి మీనరాశి జాతకులకి ద్వితీయార్ధములో యోగ్యమైనటువంటి సంబంధాలు వస్తాయి. ప్రేమ వ్యవహారములకి దూరంగా ఉంటూ తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాన్ని చేసుకుంటాం స్త్రీ పురుషులు ఇరువురికి కూడా మంచిది. ఈ కాలం పిల్లలు ఇంతే అని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళని వెనక్కి వేసుకురాకూడదు. తప్పనిసరిగా వారికి చెప్పాలి. మన యొక్క సాంప్రదాయాలని, మన యొక్క విధి విధానాలని పిల్లలకు మొదటి నుంచే నేర్పిస్తే తప్పు చేసేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. పర్వాలేదులే అని గనక తల్లిదండ్రులు అంటే అది రేపు పొద్దున మన యొక్క ప్రమాదానికి గురవుతుంది. దుఃఖము ఎవరు పట్టించుకుంటున్నారులే అని అనుకోకూడదు. నీ అంతరాత్మకి నీకు తెలియాలి, నీ ఇంటి ఆచారం ఏంటి, నీ శరీర ఆచారం ఏంటి అని. ఈ ఆచార వ్యవహారాలకి దూరముగా ఉన్నట్లయితే భ్రష్టు పడతాము, కష్టాలని కొని తెచ్చుకుంటాము. కాబట్టి అటువంటి ప్రేమ వ్యవహారాలకి దూరముగా ఉండాలి. మీనరాశిలో ఉన్నటువంటి జాతకులు స్త్రీలు కానీ పురుషులు కానీ తప్పనిసరిగా నవగ్రహ దర్శనము చేయటము, చంద్రుడికి ప్రీతికరమైనటువంటి బియ్యాన్ని బ్రాహ్మడికి దానము చేయటము, అలాగే నవగ్రహాలకి ప్రీతికరమైనటువంటి పుష్పాలని వాటికి సమర్పణ చేయటము, నవగ్రహ స్తోత్ర పారాయణ చేయటము, ఆదివారము పూట నవగ్రహాలని మనసులో ధ్యానము చేసుకుని ఆవుకి లేదా పేదవారికి అన్నదానము చేయటం, ఆవుకైతే గడ్డి ఇత్యాది గ్రాసములు దానము చేయటము, పేదవారికైతే అన్నము దానము చేయటము, భోజన పదార్థాలని దానము చేయటము ఉత్తమము. ఈ విషయాలని బాగా దృష్టిలో పెట్టుకోండి. గోసేవని చెయ్యండి, అన్నదానము చెయ్యండి. మీరంతా కూడా నవగ్రహముల యొక్క బాధల నుంచి బయటపడండి, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.